దేవుని నామానికి మహిమ కలుగుగాక. మార్చి ముప్పై ఒకటో తారీఖు సోమవారం. ప్రియులారా, ఈరోజు ఈ నెలంతా కాచి కాపాడిన దేవునికి స్తోత్రం కలుగును గాక. ఉదయకాల సమయంలో మరి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. కీర్తనల గ్రంథంలో నుంచి అరవయవ కీర్తనలో పన్నెండవ భాగాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుని వలన మేము శూరకార్యములు జరిగించేదము, మా శత్రువులను అణగదొక్కువాడు ఆయనే. స్తోత్రం కలుగును గాక. ఏంటండి, దేవుని వలన మేము శూరకార్యములు జరిగించేదము, మా శత్రువులను అణగదొక్కువాడు ఆయనే. శూరకార్యం అంటే గొప్ప కార్యాలు, అనగా ఘనమైన కార్యములు. అవి అందరూ సామాన్యులు చేసేటువంటి కార్యాలు కాదు. అవి చాలా గొప్పగా చూచుకోట చూడటానికి, చెప్పుకోవటానికి చాలా ఆశ్చర్యకరంగా, అవునా ఇలా జరిగిందా, ఇంత గొప్పగా జరిగిందా అనే ఆశ్చర్యకరమైన రీతిలో మనుషులు సంభాషించినటువంటి మాటలనే ఏమంటామంటే శూరకార్యాలు అని అంటాం. ఇప్పుడు దేవుని యొక్క బిడ్డలు అంటా ఉన్నారు, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, కీర్తనకారుడు రాస్తూ ఉన్నాడు. అటువంటి శూరకార్యాలు మేము ఎవరి వల్ల జరిగిస్తామంటే దేవుని వల్ల జరిగిస్తాం అంటున్నారు. నిజమే కదా. మరి మనుషుడు ఏ పాటి వాడు? శూరకార్యాలు జరిగించడానికి మనిషికి సామర్థ్యం ఉంది అని అనుకుంటాం, కానీ గుర్రముల బలం వలన ఎవరు గెలవరు అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. దేవుని వల్ల మేము శూరకార్యం జరిగించదము, మా శత్రువులను అణదొరకువాడు ఆయనే. నిజమే, మన శత్రువులను అణదొరకువాడు ఆయనే. పరిశుద్ధుల జీవితాలను పరిశీలన చేస్తే పరిశుద్ధ గ్రంథంలో ఎంతోమంది జీవితాలని మరి వారి వారి విజయానికి దేవుడు మరి కనిపెట్టకుండా కనపడకుండా, అంటే మీరు ఊరకనే మౌనంగా ఉండుడి, నేనే యుద్ధాన్ని జరిగిస్తానని చెప్పినట్లుగా అనేక మంది జీవితాలని ఆయన ప్రభావితం చేసినట్టు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మన శత్రువులను అణదొరకువాడు ఆయనే. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని కనుక ఒకసారి ధ్యానం చేసినట్లయితే, నేను నీకు ఆజ్ఞ ఇచ్చాను కదా, నిబ్బరం కలిగి ధైర్యంగా నుండుము, దిగులు పడకము, జడియకము, నీవు నడుచు మార్గం అంతట్లో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును అని చెప్పేసి అని మరి యెహోషువతో దేవుడు మాట్లాడినట్టు మనం చూస్తూ ఉంటాం. మోషే చనిపోయిన తర్వాత ఇశ్రాయేలు ప్రజలకి నాయకుడు లేకుండా పోయాడు. ఆ నాయకుడు లేకుండా పోయినప్పుడు మోషే ఉండగానే మరి మోషే యెహోషువ మీద చేతులు పెట్టి ప్రార్థన చేయగా యెహోషువ జ్ఞానాత్మపూర్ణుడు ఆయన అని చెప్పేసి అని ఆ చివరి ద్వితీయోపదేశ కాండం చివరి భాగంలో చివరి అధ్యాయంలో రాయబడుతుంది. స్తోత్రం కలుగును గాక. అయితే మోషే మృతి పొందిన తర్వాత ఇప్పుడు దేవుడు అంటా ఉన్నాడు యెహోషువతో, ఈ జనులను నువ్వే నేను ఏదైతే ప్రమాణం చేశానో ప్రమాణం చేసినటువంటి ప్రామిస్ ల్యాండ్కి నువ్వు వాళ్ళని తీసుకెళ్ళి స్వాధీనపరచాలంటా ఉన్నాడు. ఆ సమయంలో మాట్లాడుతున్నటువంటి మాట ఏమిటానంటే, నేను నీకు ఆజ్ఞ ఇచ్చాను కదా, నేను నీకు చెప్పాను, కమాండ్ చేస్తాను దేవుడు, నువ్వు అసలు భయపడొద్దు. హల్లెలూయా, నువ్వు అసలు భయపడొద్దు, నిబ్బరం కలిగి ఉండి నెమ్మదిగా ఉండు, కలవరపడొద్దు, నువ్వు ఏమాత్రం కూడా నీ హృదయాన్ని తొణకనివ్వద్దు, నా నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, దిగులు పడొద్దు, భయపడకు, నువ్వు నడుచు మార్గం అంతట్లో నీ దేవుడు యెహోవా నీకు తోడై ఉన్నాడు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగును గాక. అలాగే పిల్లల మరొక మాటను చూసినట్లయితే మొదటి దినవృత్తాంతాల గ్రంథము పదమూడవ పంతొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనాన్ని ఒకసారి ధ్యానం చేసినట్లయితే, ధైర్యం కలిగి ఉండుము, మనము మన జనుల నిమిత్తమును మన దేవుని పట్టణం నిమిత్తమును ధీరత్వం చూపుదము, యెహోవా తన దృష్టికి ఏది మంచిదో దాన్ని చేయుదును చేయును గాక అని చెప్పేసి అని ఈ మాట యోవాబు చెప్తా ఉన్నాడు. ఏమైందంటే పిల్లరా, సైన్యానికి యుద్ధం చేయడానికి వెళ్తా ఉంటే యోవాబు అలాగే తన తమ్ముడు అబీషై ఇద్దరు కూడా యుద్ధం చేయడానికి వెళ్తున్నప్పుడు మరి యోవాబు చిక్కుకుపోయాడంట, శత్రువుల మధ్యలో చిక్కుకుపోయాడంట. చుట్టుపక్కల నుంచి అనేక మంది వచ్చి శత్రువులు ముట్టినప్పుడు మధ్యలో ఇరుక్కుపోయాడంట. అప్పుడు ప్రజల్ని రెండు గుంపులుగా చేసి ఒక గుంపుని తన తమ్ముడిని అభిషేక్ అప్పగించి ఒక గుంపుని యోవాబు నాయకత్వం చేసుకుంటా మరి చెరొక వైపు ప్రయాణం చేస్తున్నప్పుడు వారు చెప్పి అతను చెప్తున్నాడంట, ధైర్యం కలిగి ఉందాం మనం, మన దేవుని నిమిత్తము, మన పట్టణాల నిమిత్తం మనం ధైర్యం కలిగి ఉందాం, ఎందుకంటే ధీరత్వం చూపుదాం, యెహోవా తన దృష్టికి ఏది మంచిదో అదే చేయను కాక అని చెప్పేసి తను ధైర్యపరిచి ప్రజల్ని పంపించేట్టు మనం చూస్తూ ఉంటాం. కాబట్టి పిల్లల, మనిషి జీవితంలో గొప్ప కార్యాలు జరగాలంటే అది కేవలం దేవుని వల్లనే. దేవుడు లేకుండా ఏ మనిషి కూడా ఏ గొప్ప కార్యాలు చేయలేడు. ఒకవేళ వారు దేవుని గుర్తించకపోవచ్చు, కానీ దానికైతే ఖచ్చితంగా సహాయకుడు వెనకాల నడిపించేది ఖచ్చితంగా ఆకాశమందున్న దేవుడే. మనకైతే ఉదయకాల సమయంలో నిజంగా ఆశ్చర్యకార్యాలు మరి దేవుని వలన జరిగిస్తాం మనం. ఎందుకంటే మనం బలహీనలం, మనం దేనికి కూడా యోగ్యత లేని వాళ్ళం. అలాంటిది దేవుడు మనం దృష్టించి మనపై కృప చూపించి గొప్ప గొప్ప కార్యాలు చేయుటకు ఆయన మన పట్ల బలపరిచే దేవుడిగా ఉంటూ ఉన్నాడు. పత్రికలు రాస్తూ ఉంటాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఈ లోక జ్ఞానం అంటే వెర్రితనం అంట. అంటే బలవంతులు అనదొరికి ఆయన వెర్రివారిని పిచ్చివారిని పైకి లేపాడంట. స్తోత్రం కలుగును గాక. పెంటకుప్పల మీద దీనులు పైకి లేవనెత్తాడంట. స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఖచ్చితంగా ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న మన జీవితాలను దేవుడు ప్రభావితం చేయను గాక. అనేక గొప్ప కార్యాలు ఆయన పేట చేయుటకు దేవుడు మనకు శక్తిని సామర్థ్యం దయచేయను గాక. ఒకవేళ ఈ ఈ లోక యాత్రలో, ఆత్మీయ యాత్రలో, మరి సమాజ జీవితంలో ఏదైనా మనకి శత్రువుల భయం ఉంటే, ఎవరైనా మనల్ని అనదొరికే వాళ్ళు, మనల్ని లాగాలని చూసేవాళ్ళు ఉంటే దేవునికి స్తోత్రం కలుగుగాక. వారిని దేవుడు అనదొక్కును గాక. ఏ దేవుడిని అయితే మనం సేవిస్తున్నామో, ఏ దేవుడిని బట్టి మనం ముందు నడుస్తున్నామో ఆ దేవుడే మన శత్రువులను అనదొరికి మనకు విజయాన్ని దయచేయను గాక. ఆమేన్. కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. మరి చివరి రోజు నేను ప్రతిరోజు మీకు చెప్తా ఉన్నాను, ఈరోజు చివరి రోజు. రేపటి నుంచి మరి మనకి ఉద్యోగ సభలు, రక్షణ ఉద్యోగ సభలు ప్రారంభం కాబోతున్నాయి. మీరు అందరూ ఎంతగానో ప్రార్థన చేస్తున్నారని నమ్ముతున్నాను. అలాగే రేపు నుండి జరగబోయేటువంటి సభలు కూడా మీరు ఖచ్చితంగా మరి మీ పనులన్నీ మానుకొని వాయిదా వేసుకొని ఈ మీటింగ్కి, సభలకి ఖచ్చితంగా వస్తున్నారని నేను నమ్ముతూ ఉన్నా. దేవుని కృప మీకు తోడై ఉండను గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ తన కృపగల దేవా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా తండ్రి. నీ వాక్యం సెలవిస్తుంది ప్రభు, దేవుని వల్ల మేము సూరకార్యము జరిగించదుము, మా శత్రువు అనదరు కూడా ఆయనే అని వాక్య భాగం సెలవిస్తుంది. నిజంగా పరిశుద్ధమైనటువంటి వారు ప్రభు తండ్రి ఆయన మరి గడిచినటువంటి సంవత్సరాల్లో పూర్వపు దినాలు చూసినట్లయితే ఎంతోమంది జీవితాలను ప్రభు ప్రభావితం చేశారు. మీ శక్తి ప్రభు తండ్రి ఆయన వారు నడిపించినట్లుగా, మీ బలము ప్రభు తండ్రి వారిని జయించినట్లు చేసినట్లుగా ప్రభు మేము చూస్తూ ఉన్నాం. మా జీవితాల్లో కూడా ప్రభు జ్ఞాపకం చేసుకోండి. ఉదయకాల సమయంలో ఎవరైతే వాక్యం వింటున్నారో, ఎవరైతే ప్రభుత్వాన్ని అయినా మరి అయా వాక్యం చూస్తున్నారో, అయా వారి ద్వారా ప్రభుత్వాన్ని అయా మీరు సూచక్రియలు, శౌర కార్యాలు శూర కార్యాలు జరిగించటకు సహాయం దయచేయండి. మేము బలహీనులే ప్రభు, కానీ మీరు బలహీనులు కాదు తండ్రి. అయ్యా, మేము ఎటువంటి పని చేయడానికి యోగ్యులం కాదు కానీ ప్రభు, మీరైతే ఎంత గొప్ప కార్యమైన చేయుటకు సామర్థ్యం కలిగిన దేవుడు ప్రభు. కనుక కృపతో నింపి బలపరిచి మహిమ తెచ్చుకొని మాకు శూరకార్యాలు చేయుటకు తగిన బలమును, శక్తిని, సామర్థ్యం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అలాగే నేను రేపటి కాల సమయం నుంచి ప్రారంభమయ్యే ఈ సభను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నీ కృపతో నింపండి. అనేక మంది అనేక ప్రాంతాల నుంచి రావడానికి సహాయం దయచేయండి. ప్రతి అవసరం మీరు తీర్చండి. ప్రతి పరిస్థితిని ప్రభు మీరు చక్కబెట్టండి ఆయన. వాతావరణం స్వాధీనపరచుకోండి. దూర ప్రాంతాల నుంచి రాబోతున్న ప్రజలను ప్రభు మీరు దృష్టి పెట్టి వారి సుఖమైన ప్రయాణం, క్షేమంగా ప్రయాణం చేయడానికి సహాయం దయచేయండి. నీ సన్నిధి మాకు తోడుగా ఉంచి బలపరిచి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.